അനധഗിരി വാർത്തയിലേക്ക് സ്വാഗതം നെയ് പ്രിയ దొంగ నోట్ల ముఠాను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఏడు పాయింట్ తొంభై ఐదు లక్షల నకిలీ ఐదు వందల నోట్లను స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి తెలిపారు ఈ రోజు ఎస్పీ కార్యాలయంలో విలేకర్ల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలీసులు ఇచ్చిన సమాచారం మేరకు తాండూరు పట్టణం అయ్యప్ప కాలనీకి చెందిన చంద్రప్ప వద్ద తనిఖీలు చేయగా ఆయన వద్ద నలభై ఐదు వేల నకిలీ ఐదు వందల నోట్లు లభ్యమయ్యాయని ఆయన విచారించగా మరో ముగ్గురు జగదీష్ వెంకటరమణ శివకుమార్లు ఈ ముఠాలో ఉన్నారని తెలపడంతో హైదరాబాద్ లో ఓ అపార్ట్మెంట్ లో నివాసం ఉంటున్న వారిని పట్టుకోగా వారి వద్ద ఏడు పాయింట్ యాభై లక్షల సిపియు ప్రింటర్ పేపర్లు మానిటర్ రిబ్బన్ ఐదు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని నిందితులను అదుపులోకి తీసుకోవడం జరిగిందని అన్నారు హైదరాబాద్ లో పట్టుకున్న నిందితులపై గతంలో ఆయా పోలీస్ స్టేషన్లలో నేర చరిత్ర ఉంది అని డబ్బులు ఎక్కడెక్కడ బయట మార్కెట్లో పంపించారనే విభారణలో తెలుసుకుంటామని తెలిపారు దొంగ నోట్ల ముఠాను పట్టుకోవడంలో కీలకంగా వ్యవహరించిన డిఎస్పీ బాలకృష్ణారెడ్డి సిఐ సంతోష్ కుమార్ ఎస్ఐలు రాములు పోలీస్ సిబ్బందిని అభినందించి రివార్డులు అందజేశారు అందరికీ నమస్కారం ఈయన తాండూర్ పట్టణంలో మనకు పోలీస్కి వచ్చిన ఒక రెలవెంట్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది ఇతను చంద్రయ్య అని చెప్పేసి సో ఈ చంద్రయ్య ఈ తాండూర్ గనుల్లో వర్క్ చేస్తారు ఈయన బేసికల్గా ఇతని దగ్గర నుంచి కౌంటర్ ఫీడ్ కరెన్సీ ఒక నైంటీ నోట్స్ అంటే ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఈచ్ నోట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నామినేషన్ తో మనము రికవర్ చేయడం జరిగింది అతన్ని అతన్ని ప్రశ్నించినప్పుడు ఇతను ఇంకో ఒక వ్యక్తి పేరు కూడా చెప్పడం జరిగింది అతని పేరు ఇచ్చాపురం జగదీష్ ఇచ్చాపురం జగదీష్ అనే వ్యక్తి ఈ చంద్రయ్యకు ఈ కౌంటర్ ఫిట్ కరెన్సీ నోట్స్ అతను ఇవ్వడం జరిగింది చంద్రయ్య ఇవి తాండూరు పట్టణంలో కొన్ని ప్లేసెస్ లో అక్కడ ఉండే కీపర్స్ కు వాళ్ళకు ఇచ్చి ఈ ఒరిజినల్ నోట్స్ తో పాటు కౌంటర్ ఫీట్ హండ్రెడ్ అనేటువంటి కరెన్సీ నోట్స్ కలిపేసి పబ్లిక్ ఇవ్వడం అని జరుగుతుంది సో దీంతో ఈ ఇచ్చాపురం జగదీష్ తో జగదీష్ ను అదుపులోకి తీసుకున్న తర్వాత ఇతను వీర వెంకటరమణ అని చెప్పేసి అతని పేరు చెప్పడం ఇచ్చాపురం జగదీష్ వచ్చేసి ఇతను ప్రాపర్ వచ్చేసి మనకు విజయనగరం డిస్టిక్ ఇతని ముందు ఇంత ముందు బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఇతను ఎంప్లాయీ అక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఎంప్లాయీ ఉన్నప్పుడు అతను బ్యాంక్ ఫండ్స్ మిస్యూజ్ చేయడం వల్ల ఒక నైన్టీ టూ నైన్టీ టూ ల్యాక్ రూపీస్ అతని మీద అప్పుడు చీటింగ్ కేసెస్ పెట్టి జైలు పంపించడం జరిగింది అదే సమయంలో ఈ త్రీగా ఉన్న వెంకటరమణ అనే వ్యక్తి ఇతను వచ్చేసి కోనసీమ అంబేద్కర్ డిస్టిక్ రామచంద్రాపురం అనేటి ఇతను అదే డిస్టిక్ లో కంది జైల్లో ఉన్నారు అండ్ ఇచ్చాపురం జగదీష్ కూడా కంది జైల్లో ఇతని పరిచేయడం జరిగింది ఈ ఏత్రి వచ్చేసి మనకు వెంకట్రామణ అనే వ్యక్తి ఇంతకుముందు గాంజా కేసెస్ లో అక్యూజ్డ్ గా ఉన్నాడు ఈ అల్లూరు సీతారామరాజు డిస్టిక్ లో ప్లస్ ఇక్కడ జగదీవ్ గుట్టలు అండ్ జహీరాబాద్ ఏరియాలో కూడా ఇతని మీద గాంజా కేసెస్ ప్లస్ కౌంటర్ ఫిట్ కరెన్సీ కేసెస్ ఉన్నాయి వీళ్ళిద్దరు అక్కడ పట్ జరిగింది అదే కాదు ఫోర్త్ పర్సన్ కూడా శివకుమార్ ఇతను కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయినారు వీళ్ళందరూ కూడా దుండిగల్ ఈ మల్లంపేట బాచ్పల్లి ఒక రెసిడెన్స్ లో అక్కడ ఫ్లాట్లో వీళ్ళు ఒక కంప్యూటర్ అండ్ ప్రింటర్స్ అక్కడ పెట్టుకొని ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీ కరెన్సీ నోట్స్ అన్ని కూడా ప్రింట్ చేయడం తర్వాత వీటిని చాకచక్యంగా సర్క్యులేట్ చేసి అమాయకులకు పబ్లిక్ అందరికి కూడా ఈ నోట్స్ వాళ్ళు డైలీ ట్రాన్సాక్షన్స్ లో ఒరిజినల్ నోట్స్ తో కలిపి ఇచ్చేస్తున్నారు సో వీళ్ళు వీళ్ళ దగ్గర నుంచి ఒక మనం కంప్యూటర్ ప్రింటరు అండ్ ఒక మానిటరు అండ్ ఒక మొబైల్ ఫోన్స్ ఒక ఫైవ్ వర్క్ రికవర్ చేయడం జరిగింది సో ప్రజలందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నారు బేసికల్ గా ఎక్కడైతే మీరు ఏదైనా షాప్స్కి వెళ్ళినప్పుడు ఈ నోట్స్ ఒక ఒరిజినల్ నోట్స్కి దీనికి డిఫరెన్స్ ఉంటుంది ఆ డిఫరెన్సెస్ మీరు ఐడెంటిఫై చేసి మీకు ఏ మాత్రం అనుమానం వచ్చినా కూడా పోలీసు వారికి సమాచారం ఇవ్వడం కానీ లేదంటే కి వెళ్ళి వాటిని చెక్ చేసుకొని ఒరిజినల్ ఆ కాదా అని చెప్పేసి మీరు ఎటువంటి నోట్స్ ఎక్కడన్నా కనిపిస్తే ఇమీడియట్ గా పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తారు సో ఇవి వాళ్ళు బేసికల్ గా తాండూర్ లో మనకు ఇవి దొరకడం జరిగింది తాండూర్ లో వాళ్ళు కిరాణా షాప్స్ కు వచ్చినప్పుడు కానీ లేకపోతే ఏదన్నా ఈ చికెన్ షాప్స్ కు వచ్చినప్పుడు కానీ ఇట్లా వీళ్ళు సర్క్యులేట్ చేస్తారని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది సో వీళ్ళని మనం అది ఇప్పుడు అదుపులోకి తీసుకోవడం జరిగింది ఫర్దర్ ఇంటరాగేషన్ లో ఇవి ఎటువంటి వాళ్ళకు టార్గెట్ చేస్తారు పబ్లిక్ ను వీళ్ళు ఎట్లా టార్గెట్ చేస్తారు అనేది మనం ఇంటరాగేషన్ లో ఫర్దర్ వెళ్ళే కానీ సమాచారం రావట్లేదు గతంలో ఇటువంటి ఆల్రెడీ మనకు ఏ త్రీ చూస్తే ఇంతకుముందే కౌంటర్ ఫిట్ కరెన్సీ నోట్స్ ఆల్రెడీ అతను అక్యూజ్ గా ఇంప్రిజన్మెంట్ కూడా జైల్లో ఉన్నారు కొందరు కొన్ని కేసెస్ లో రిజిస్టర్ చేయండి బట్ దీని తర్వాత కూడా ఇతను ఈ కౌంటర్ ఫిట్ కరెన్సీ నోట్స్ కంటిన్యూ చేస్తున్నాడు బికాస్ ఇది ఈజీ మనీకి అలవాటు పడ్డము అండ్ ఈజీగా ప్రజలను మోసం చేయొచ్చని ఉద్దేశంతో ఈ కౌంటర్ ఫిట్ గా అలవాటు పడుతుంది దీంతో బేసికల్ గా తాండూరు డిఎస్పీ బాలకృష్ణ రెడ్డి అండ్ తాండూర్ ఇన్స్పెక్టర్ సంతోష్ కుమార్ అండ్ శ్రీరాములు ఎస్ఐ గారు అండ్ మిగతా కానిస్టేబుల్స్ అందరూ కూడా ఆజ్ అమ్జద్ అండ్ శివకుమార్ సాయప్ప షబీర్ అండ్ ప్రభులింగం వీళ్ళందరూ కూడా చాలా బాగా ఈ కేసును ఛేదించడము అండ్ వీళ్ళ నలుగురిని కూడా అరెస్ట్ చేయడము అక్కడి నుంచి ఈ కంప్యూటర్స్ ప్రింటర్స్ ఏదైతే ఈ ఫేక్ కరెన్సీకి తయారు చేయడానికి వాడారు అవన్నీ కూడా సీజ్ చేయడంలో చాలా బాగా వాళ్ళు ఈ వర్కౌట్ చేసి అండ్ వీటిని ఇన్ఫర్మేషన్ చాలా సీక్రెట్ గా సంపాదించి ఈ వర్కౌట్ చేయడం చాలా బాగా చేశారు అండ్ ఈ నలుగురు అరెస్ట్ లో కూడా డిఎస్పి సూపర్వైజర్ అండ్ అడిషనల్ అడిషనల్ ఎస్పి రవీందర్ రెడ్డి గారు కూడా దీన్ని సూపర్వైజ్ చేయడం జరిగింది ఇప్పటివరకు ఇప్పటి వరకు నోట్లో ఎక్కడెక్కడ వాళ్ళు అంటే ప్రింట్ చేసి ఏమైనా సర్క్యులేట్ చేయడం కానీ సర్క్యులర్ చేసి ఏమైనా అంటా ఉన్నా వీళ్ళ ఇంతకుముందు ఈస్ట్ గోదావరి డిస్టిక్ లో ఇలా చేశారు ప్లస్ సైబరాబాద్ లిమిట్స్ లో కూడా ఇలా చేయడం జరిగింది ఇంతకుముందు జగ్దీర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఇతని కేసు కూడా అదే ఇప్పుడు ఒకసారి మిగతా పోలీస్ స్టేషన్స్ లో వీళ్ళైతే ఇక్కడ అక్యూజ్ ఉన్నారు అక్కడ పోలీస్ స్టేషన్స్ కూడా ఒకసారి మనం అక్కడ రికార్డ్స్ వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది వీళ్ళందరి మీద షీట్ ఉందా లేదా ఇన్ కేసు ఎలాగో ఇప్పుడు మనం ఫేక్ నోట్ కరెన్సీలో మనం అరెస్ట్ చే అరెస్ట్ కాబట్టి వీళ్ళందరి మీద కూడా మేము హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది అండ్ కన్సర్న్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడ కూడా పంపించారు